రేపే రేపే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలతో మీటింగ్. అవును, ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. రెండవ తారీఖున సెక్రటేరియట్లో చర్చలకు ఓకే చెప్పింది. ఉద్యోగ జేఏసీని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చర్చలకు ఆహ్వానించారు. సమస్యలు పరిష్కరించాలంటూ సెప్టెంబర్ ఒకటి నుంచి దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఇటీవల ఉద్యోగ జేఏసీ ప్రకటించింది. ఈ నేపథ్యంలో రెండవ తేదీన ప్రభుత్వం చర్చలకు ముందుకు దూకేసింది. సో రాష్ట్రంలో P R C, pending D A, H R A, medical bill వంటి మొత్తం యాభై ఏడు సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగ జేఏసీ డిమాండ్ చేస్తున్నది. వీటి పరిష్కారం కోసం ఐఏఎస్లు నవీన్ మిట్టల్, లోకేష్ కుమార్, భాస్కర్ కృష్ణ భాస్కర్లతో కూడిన కీలక కమిటీ అయితే వేశారనమాట. సో మొత్తం మీద ఇప్పుడు ప్రభుత్వంతో వీరందరూ మీటింగ్ అయితే పెట్టబోతున్నారు. మనకి రెండో తారీఖున అంటే రేపు రేపు మీటింగ్ అయితే జరగబోతుంది అనమాట సెక్రటేరియట్లోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను అయితే అందిస్తాను.